అందరికీ నమస్కారం అండి. RATNABHASKAR ఛానల్కి మీ అందరికీ మాటామంతి కార్యక్రమం సుస్వాగతం. radha saptami అంటే ఏంటంటే మన ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడు పుట్టినటువంటి రోజు. ఆయన తల్లి పేరు అదితి, తండ్రి కశ్యప మహర్షి. వీళ్ళిద్దరికి పుట్టినవాడు. అండ్ వాళ్ళిద్దరికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎందుకంటే మనకు అంతటి గొప్ప దైవాన్ని ఇచ్చినందుకు. ఈ radha saptami రోజున ఆయన ఏం చేస్తాడంటే ఉత్తరానికి రథం మీద ఉత్తరానికి వెళ్తూ ఉంటాడు. అంటే ఏంటి, చలికి ముగింపు, వెచ్చదనానికి ఆరంభం అన్నమాట radha saptami. ఆ తర్వాత radha saptami రోజున ఏం చేస్తారంటే ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకల మీద పరవాన్న ఆవు పాలతోటి పరవాన్నాన్ని చేసి విష్ణుమూర్తి రూపము, శివరూపము, బ్రహ్మరూపము అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తికి నైవేద్యం పెడతారనమాట. ఆ నైవేద్యం తినడం వల్ల మనకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అన్నమాట. మనం radha saptami స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడాకులు తీసుకుని, తర్వాత ఏమో రేగిపండు తీసుకుని మనం స్నానం చేయాలి. అలా ఎందుకంటే అది మనకి అలా స్నానం చేయడం వల్ల మళ్ళా ఉన్న రోగాలు, పీడలు, బాధలు అన్నీ తొలగిపోతాయని నమ్మకం అన్నమాట. ఆ తర్వాత చిక్కుడాకుల మీద ఆ పరవాన్నాన్ని, వండిన పరవాన్నాన్ని పెట్టి సూర్య భగవానుడికి మనం నైవేద్యం పెడతాము. ఆ తర్వాత ఈ ఆవు నేతి దీపాన్ని మాత్రమే ఆ దేవుడికి మనం వెలిగించాలన్నమాట. ఆ తర్వాత సూర్యుడు మనకి ఆరోగ్యాన్నే కాకుండా అష్టైశ్వర్యాన్ని కూడా ఇస్తాడు. ఎందుకంటే ఆయన సత్రాజిత్తు తెలుసు కదా, సత్యభామ యొక్క తండ్రి. ఆయనకి సత్రాజిత్తుకి సూర్య భగవానుడు శమంతకమణిని ప్రసాదించాడు. శమంతకమణి అంటే ఏంటి, రోజు బంగారం రెట్టింపు బంగారం అలా పెడుతూ ఉంటుంది అనమాట, ఇస్తూ ఉంటుంది మనకి. అటువంటి సంపదని సత్రాజిత్తుగా అయినా ప్రసాదించాడు. ఈ విధంగా ఆయన్ని పూజించి అందరూ కూడా రోగాల నుంచి, బాధల నుంచి, భయాల నుంచి కూడా విముక్తిని పొందుతారు. మనం పొద్దున్న స్నానం చేస్తాం కదా, స్నానం చేసినప్పుడు ఈ జిల్లేడాకులు పెట్టుకుంటాం కదా, జిల్లేడాకులు పెట్టుకుని స్నానం చేసేటప్పుడు ఏం చెప్పుకుని స్నానం చేయాలంటే, సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పూర్ణమాదాయ సప్తమి radha saptami అని 3 సార్లు అనుకుని చేయాలి. ఆ జిల్లేడాకుల్ని అర్కపత్రాలని కూడా అంటారు. సూర్య భగవానుడికి అర్కుడు అనే పేరు కూడా ఉందన్నమాట. అవి పెట్టుకుని ఈ మంత్రం చదువుకుని చేయాలన్నమాట. ఒక్కో చోట ఈ జిల్లేడాకులు దొరకపోతే ఏంటి, చిక్కుడాకుల్ని 3 ఆకులు ఉంటాయి కదా, అవి పెట్టుకుని స్నానం చేస్తారు. అప్పుడు చిక్కుడాకులు పెట్టుకున్నప్పుడు ఏమని పఠించాలంటే, ప్రాతకాలే పరబ్రహ్మం మధ్యాహ్నం తం విష్ణు సాయంకాలే స్వయం శివ అని పఠిస్తూ స్నానం చేయాలి. ఇలా చేస్తే మనకి బాధలు అవన్నీ పోతాయని చెప్పుకున్నాం కదా, అదనమాట. దీన్ని ఇంద్రుడు వాళ్ళు కూడా ఆయన్ని సూర్య భగవానుడి దేవతలే కూడా, దేవతలు ఋషులు కూడా ఆయన్ని పూజించి చేశారు. హనుమంతుడు తెలుసు కదా, హనుమంతుడు సూర్యరథానికి ఎదురుగుండా వెనక్కి వెళ్తూ ఆయన దగ్గర నుంచి వేద విద్యలు అన్ని విద్యలు కూడా హనుమంతుడు నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఇంద్రుడు ఒకసారి కైలాసానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు నంది అనుమతి తీసుకోకుండా వెళ్తాడనమాట. వెళ్ళినప్పుడు ఆయనకి ఇంద్రుడికి ఒళ్ళంతా పుల్లి పడిపోయి రోగం వస్తుందన్నమాట. అప్పుడు నంది ఉపాయం చెప్తాడు. ఏంటంటే radha saptami రోజున ఆయన్ని పూజించు అని చెప్పి చెప్తే ఆయన కూడా, ఇంద్రుడు కూడా సూర్య భగవాన్ని పూజించి ఆయన రోగాన్ని నుంచి విముక్తి పొందాడు. అప్పుడు ఏం చేస్తాడంటే కోణార్కుల దేవాలయాన్ని కట్టాడు, ఆయన కట్టించాడు. ఆ తర్వాత సత్రాజిత్తుకు శమంతకమణిని ఇచ్చాడు కదా. ఆ తర్వాత ధర్మరాజుకు అక్షయ పాత్రని ఇచ్చాడు. ధర్మరాజు ఆయన పూజిస్తే సూర్య భగవాన్ని అక్షయ పాత్ర ఇచ్చాడు. అక్షయ పాత్ర అంటే ఏంటి? మనం దాంట్లోంచి ఏం కావాలంటే అది వస్తుంది, ఎంత తీసినా అలా వస్తూనే ఉంటుందన్నమాట. మనం దానిలో మనకు కావాల్సినవన్నీ వస్తాయి, ఎంత తీసినా తరగదు. మనం ఎంతమందికైనా దాంట్లోంచి మనం ఆహారాన్ని అందించవచ్చు అన్నమాట. అది అక్షయ పాత్ర అంటే. తర్వాత యాజ్ఞవల్క్య మహర్షి ఉన్నారు కదా, ఆయన కూడా వేద జ్ఞానాన్ని ఈ రోజే సూర్య భగవాన్ నుంచి పొందారని చెప్పి చెప్తారు. ఈ విధంగా దేవతలు ఋషులే కాకుండా మానవులు కూడా పొంది చాలా మంది ఆయన్ని సేవించుకుని వాళ్ళ యొక్క రోగాలు, చర్మ రోగాలు అవి ఉంటాయి కదా ఎక్కువ, అలాంటి వాటి నుంచి కళ్ళు, ఈ మూగ వీళ్ళందరూ కూడా పూజించి ఆయన పూజించి ఫలితాన్ని పొందారనమాట. సూర్య భగవానుడికి కళ్ళు ఇస్తారు, దండం పెట్టుకుని కళ్ళు చేయించి వెండి కళ్ళు కానీ తహాతు కొద్ది బంగారం కానీ చేయించిస్తే మన కళ్ళు చూపు అది బాగుంటుందని చెప్తారనమాట. ఆ radha saptami రోజుని మనం జిల్లేడాకులు, తర్వాత ఏమో రేగిపళ్ళు, చిక్కుడాకులతోటే ఎందుకు పూజ చేస్తామంటే, అవే ఎందుకు ఉపయోగించాలంటే ఆ 3 రోజులు అంటే radha saptami రోజు, ఆ ముందు రోజు, ఆ తర్వాత రోజు కూడా వాటిల్లోనూ సూర్యశక్తి అధికంగా ఉంటుందట. అందుకని అవి మనం వాడితే కనుక మనకు కూడా ఎక్కువ శక్తి పొంది ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఆ విధంగా చేస్తారనమాట. ఈ విధంగా మనం అందరం కూడా ఆయనకి పూజించి ప్రత్యక్షదైవమైన ఆయన ఒక్కడే మనకి కనిపిస్తాడనమాట. ఆయన రోజు మనం నమస్కరించుకునే సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇమ్మని కోరుకున్నట్లయితే కనుక ఆయన మనకి అవన్నీ ప్రసాదిస్తాడనమాట. అందుకని రోజు మనం ఆయన్ని కృతజ్ఞతగా ఏంటి ఆయన్ని మనం పూజించాలి. మనకి ఎన్నో ఇస్తున్నాడు కాబట్టి ఆయన్ని మనం దేవుడి కింద తలుచుకుని పూజిస్తే మన యొక్క కృతజ్ఞతని తెలుపుకున్న వాళ్ళం అవుతాం. Thank you.